అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం పాతమొల్గర గ్రామంలోని హై స్కూల్ కు రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, నాతోటి బాలబాలికలకి, ఇక్కడికి వచ్చిన సార్ వాళ్ళందరికీ నమస్కారములు. ఈ రోజు మనము ఈ సార్ వాళ్ళు వచ్చి మనకు పర్యావరణాన్ని కాపాడాలి, కాలుష్యం చేయవద్దు, చెట్లని నాటాలి, జంతువులకు ఆహారం పెట్టాలి అని నేర్పించారు. ఈ దానిలో మనం సగమన్నా చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఇంత మంచిగా నేర్పించినప్పుడు మనం ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు మనము ఒక పుట్టినరోజు ఒక చెట్టు నాటితే పది సంవత్సరాలకు పది చెట్లు అవుతాయి, పది మందికి ఆక్సిజన్ దొరుకుతుంది. అదే కాకుండా మనం ఫలాలు, కూరగాయలు అన్ని తినవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ ఈ సార్ వాళ్ళు చెప్పింది నాకు బాగా నచ్చింది. ఇక్కడ నుంచి నేను ఖచ్చితంగా ఇందులో ఐదు పాయింట్లన్నా పాటిస్తాను. Thank you.
గౌరవ ఉపాధ్యాయ బృందానికి మరి ఈరోజు మనకు గతంలో లాస్ట్ మంత్లోని ఈ అబ్బాయి విష్ణు మన పాఠశాలలోకి వచ్చి మన సామాజిక బాధ్యతగా పర్యావరణ పరిరక్షణ నిమిత్తం ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని తన యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి విష్ణుకు మరొక మన పాఠశాల తరపున ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొని అవగాహన కల్పిస్తున్నందుకు మన పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు తెలుసు, నేడు మన ఎన్నో రకాల మనం వాతావరణాన్ని మనం పొల్యూట్ చేస్తున్నాం. మానవుల అవసరాల నిమిత్తం విచక్షణారహితంగా మనము అడవులను కొట్టి పడేస్తున్నాము, భూ కాలుష్యాన్ని ఏర్పరుస్తున్నాము, అదేవిధంగా జల కాలుష్యము, తర్వాత వాయు కాలుష్యం, ఎన్నో రకాల వా కాలుష్యాల వల్ల మనము చాలా సమస్యలు అనేటివి ఎదుర్కొంటున్నాము. మరి వాటినన్నిటినీ మనం పరిరక్షించుకోవాలంటే, మన పర్యావరణ పరిరక్షించుకోవాలంటే ముఖ్యంగా మనం చెట్లు నాటడం. ఈ చెట్ల వల్లనే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనకు మంచి గాలి లభిస్తుంది. మళ్ళీ ఇంతకు చెప్పిండు నేల కోత ఏర్పడుతుంది. మళ్ళీ నేల కోత ఏర్పడి మన భూసారాన్ని పరిరక్షించుకోవాలి అంటే మనకు ఆల్టర్నేటివ్గా మనం ఏం చేసుకోవాలి? చెట్లను పెంచుకోవాలి. వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది, భూగర్భ జలాలు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి వీటన్నిటిని మనకు ఎన్నో నష్టాలు, నేను ప్లాస్టిక్ వాడుతున్నాం చెప్పిండు. ప్లాస్టిక్ వాడటం వల్ల కూడా ఈ మధ్య కాలంలో ప్రతిదీ కూడా మనకు ఒక నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది ప్లాస్టిక్ వాడకడం అనేది. దానివల్ల అనేక రకాలైనటువంటి క్యాన్సర్ల బారిన పడి కూడా చాలా మంది, మన మానవులమే కాదు జంతువులు కూడా, పక్షులు, ఇంతకుముందు చెప్పిన పక్షులు కానీ జంతువులు కానీ అన్ని అనేక రకాలైనటువంటి రోగాల వల్ల కూడా, క్యాన్సర్ల వల్ల కూడా మనం చాలా మంది మానవ మనుగడకు, జీవ మనుగడ కూడా చాలా ముప్పు అనేది ఏర్పడుతుంది. కాబట్టి మన అందరం కూడా వీటిని పరిరక్షించుకోవడానికి చెట్లను ప్రతి ఒక్కరు చెట్లు నాటాలి. మన ఆల్టర్నేటివ్ ఏంటి ఏంటి ఉన్నాయి చెట్ల? మనము ప్లాస్టిక్ వాడుతున్నాం. ఏమన్నారు ఇప్పుడు స్టీల్ బాటిల్స్ వాడుకోవచ్చు, మట్టితోనే చేసినటువంటి ఉంటాయి, వాటిని వాడుకోవడము. అదేవిధంగా మనము సంచులు, మనము ప్లాస్టిక్ మనం ఎక్కడైనా ఇంతకుముందు పాలకు కానీ మనం మటన్ దానికి అన్నారు కదా, మనం ఈ ప్లాస్టిక్ సంచులను బదులు మనం ఏం వాడుకోవాలి? బట్ట సంచులను. ఇవన్నీ మనము ఒక పెద్ద అందరం మన విద్యార్థులు పాఠశాల లోపల అవేర్నెస్ కలిగించడానికి ముఖ్య కారణం ఏంటంటే మనమందరం విద్యార్థులు, మనం మీరందరూ కూడా రేపటి దానికి మెసేజ్ మీ తల్లిదండ్రులకు తీసుకుని వెళ్ళి సమాజం లోపల కూడా మీ మీ యొక్క బాధ్యతగా మనం తీసుకున్నటువంటి విద్యుక్త ధర్మంగా మనం కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగం కావాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మెసేజ్ వెళ్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని బాబు పాఠశాలలో తీసుకొని అది మళ్ళీ మన పాఠశాలనే నూరవ స్కూల్గా కూడా ఈరోజు మన పాఠశాల అవగాహన కార్యక్రమం వచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుని మనమందరి బాధ్యత కూడా పర్యావరణలో పర్యావరణ పరిరక్షణలో మనం కూడా భాగస్వామ్యం. మనం కూడా చాలా రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. మనం పాఠశాలలో చెట్లు నాటడం కానివ్వండి, స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఇవన్నీ చేస్తున్నాం. ఈ వీటిని ఇంకా ఇదే విధంగా ముందుకు తీసుకెళ్ళి మనం కూడా ఈ దీనిలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టినందుకు మనమందరం కూడా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ రోజు స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమం కూడా ఉంది మనకి. ఈ రోజు నుంచి కూడా గవర్నమెంట్ ఈ రోజు నుంచి కూడా ముప్పై ఒకటో తారీఖు వరకు స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు ప్రతిజ్ఞ కార్యక్రమం, రోజు కూడా ఒక కార్యక్రమం మనం పరిశుభ్రత పైన కానివ్వండి, పర్యావరణం పైన కానీ, హరిత వీటికి సంబంధించి కూడా రోజు ఒక కార్యక్రమం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దీనిలో మనం కూడా దీని అంత సక్సెస్ఫుల్ గా చేయాలని మళ్ళీ మీ ఒక్కరికి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇస్తున్నాం.
ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ఇంత మంచి కార్యక్రమాన్ని పాఠశాలకు ఆ, విద్యార్థులకు అందించడానికి వచ్చిన సార్ వాళ్ళకు మరియు విద్యార్థులకు నా యొక్క నమస్సుమాంజలు. అసలు ఈ సార్ వాళ్ళు ఒక పదిహేను రోజుల క్రితం వచ్చిండ్రు వచ్చిండ్రు కానీ ఆ రోజు పిల్లలు లేరన్న ఉద్దేశంతో అందరికీ ఈ అవకాశం రావాలి, అందరు పిల్లలు ఇది వినాలి అన్న ఉద్దేశంతో మీరు పర్యావరణం గురించి చెప్తామంటున్నారు కదా సార్, ఈ రోజు పిల్లలు లేరు, ఇంకొక ఇంకొక రోజు అవకాశం ఇవ్వండి అంటే వాళ్ళు అట్లా వచ్చి ఈ రోజు మనకు అవకాశం ఇచ్చిండ్రు. అసలు ఎంత మంచి విషయాలు చెప్పిండ్రంటే చాలా మంచి విషయాలు. ప్లాస్టిక్ వాడొద్దని, చెట్లు నాటమని, పర్యావరణానికి కాలుష్యం చేయమని చేయొద్దని మనకి ఎయిత్ క్లాస్లో, నైన్త్లా, టెన్త్లా ప్రతి క్లాస్లో ఉంది. మననే చెప్పిన ఎయిత్ క్లాస్కు ప్రకృతికి నాశనం చేసే శత్రువు ఎవరు నాన్న?
మానవుడే. ఒక అద్దం పెట్టుకొని చూసిన ప్రకృతికి నాశనం చేసే వ్యక్తి ఎవరు అని ఆ ఒక పార్కు పోయి చూస్తే మీరు కావాలా అతన్ని చూడాలనుకుంటుండ్రా చూడండి అంటే అక్కడ తిప్పి చూస్తే ఏముంది? అద్దం ఉంది. అంటే ఈ ప్రకృతిని నాశనం చేసే వాళ్ళ మనిషే. ఒక చీమకు జీవించడానికి ఎంత హక్కు ఉందో మానవునికి కూడా జీవించడానికి అంతే హక్కు ఉంది. కాకపోతే మిగతా జీవిత జీవుల కంటే మనకున్న ఇదేంది ఎక్కువ అంటే ఒక మాటలు రావడము, తర్వాత ఆలోచించడం అనేది ఆ మాత్రమే ఎక్కువ ఉంది. కానీ వేరే జీవుల కంటే మనకు ఎక్కువేం లేదు. వాటిని నాశనం చేసే హక్కు మనకు లేదు. కాబట్టి మనము పర్యావరణాన్ని నాశనం చేస్తే మిగతా జీవులు, మొక్కలు అన్ని నాశనం అయితే చివరికి మనం కూడా అంతమొందే అవకాశం ఉంటది. కాబట్టి సార్ వాళ్ళు ప్లాస్టిక్ వాడొద్దని, కనీసం బాటిల్ కూడా క్లా ప్లాస్టిక్ది తాగను నేను అని ఆ సార్ చెప్పడం చాలా బాగా అనిపించింది. అట్లాంటి ఖచ్చితమైన నిర్ణయాలు మనం కూడా తీసుకుంటే చాలా బాగుంటది. మనం కూడా పాటిద్దామని ఆ సార్ వాళ్ళకు హామీ ఇద్దాము. మనందరం కూడా ప్రతి బర్త్డేకి ఒక చెట్టు, నేను కూడా చెప్తాను ఇంతకు ముందు కూడా, బర్త్డే బర్త్డేకి ఒక చెట్టు కనీసం నాటండి అని. నాటుతున్నాం కానీ వాటిని రక్షించడం కూడా లేదు. నాటడం ఒక్కడే కాదు, వాటిని పెంచే బాధ్యత కూడా మనము తీసుకోవాలి. ఇంకా టెన్త్ క్లాస్ లో పిచ్చుకల పాఠం ఉంది, మీకు ఇంకా కాలే టెన్త్ వాళ్ళకు. అవి చైనా దేశంలో ఏం జరిగిందో తెలుసు. పిచ్చుకలు నాశనం చేస్తున్నాయని చంపేస్తే లాస్ట్ కు ఆ పంటలే పండకుండా అయినాయి. కాబట్టి ఈ వేరే రేడియేషన్ల వల్ల ఆ పిచ్చుకలు కూడా చనిపోతున్నాయి. వాటిని అన్నిటిని కాపాడాల్సిన బాధ్యత మనకే ఉంది. మనం ప్రకృతిని ఎంత కాపాడితే మనం ఇంకా అంత ఎక్కువ కాలము ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు స్కూల్లో సాయి దీక్షిత్ అనే అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఈ అమ్మాయితో విత్తన బంతులు నాటించడం జరుగుతుంది. నాన్న, మీ అందరికీ విత్తన బంతులు ఇచ్చారు కదా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు. ఆ విత్తన బంతులు కూడా ఈ విధంగా చిన్న గుంత తీసి కప్పేయాలి. మట్టి అలా కప్పేసి
క్లాప్స్ కొట్టండి.
ఏడు నుంచి పది రోజులు ఈ విధంగా నీళ్ళు పోస్తే అది చిన్న చిన్న మొలకలు వస్తాయి.
ఏ మీరు ఎన్ని జరగండి, ఎన్ని సార్ మాట్లాడండి.
ఈ విధంగా రోజు నీళ్ళు పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వచ్చి తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదిగి తర్వాత వృక్షంగా ఎదుగుతుంది. అలా మొక్క నుంచి వృక్షం ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ వస్తుంది. వాటి జీవితకాలంలో అలాగే ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ అందిస్తుంది. కాబట్టి మీరు కొన్ని ఇచ్చిన విత్తనం ఈ విధంగా జాగ్రత్త నాటి కాపాడుకొని అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటండి. ఓకేనా? అర్థమైందా? వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.